బర్నబా was chosen. Why was he chosen అంటే because he is worthy, he was matured, he had that foresight. And అంతియోకియాలో సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి. బోధకుడుగా, ఒక టీచర్ గా ఉన్నాడు. ఎందుకు he was worthy? ఎందుకు ఆయన టీచింగ్ అయిన తర్వాత క్రైస్ట్ ఫాలోవర్స్ అందరూ కూడా క్రిస్టియన్స్ గా పిలువబడ్డారు? అది ఇక్కడ రికార్డ్ చేయబడిన కారణము, ఈ మనిషి గురించి మనం చూసుకోవాల్సింది ఏంటి? అతడు పరిశుద్ధాత్మతోను విశ్వాసముతోను నిండుకొనిన సత్పురుషుడు. నాకు ఇది ఎంత స్పిరిచువల్ క్వాలిఫికేషన్ అనిపించింది అంటే, పరిశుద్ధాత్మతోను విశ్వాసముతోను నిండుకొనిన సత్పురుషుడు. అంతియోకియాలోకి వచ్చి క్రైస్తవులుగా పిలువబడేటట్టుగా మినిస్ట్రీ జరిపించబడిన దానికి main reason, I think this is what I see here. పరిశుద్ధాత్మతోను విశ్వాసముతోను నిండుకొనిన సత్పురుషుడు. ఈ సత్పురుషుడు ఎలాగయ్యాడు అంటే, he was filled with the Holy Spirit and he was full of faith in Christ.